హాయ్ అండి, ఇది శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి మఠం. ఇది కడప జిల్లాలో ఉంది. ఆయన పదహారు వందల ఎనిమిది సంవత్సరంలో జన్మించారు. ఆయన మన భవిష్యత్తులో జరగబోయేటివి, జరిగినవన్నీ చెప్పారంట అండి కాలజ్ఞానంలో. ఇదే ఆయన మఠం అండి. మేమందరం మా ఫ్యామిలీతో వెళ్ళాము చూడడానికి. చూడండి, ఇదంతా బయట వాతావరణం. ఇది ఇది లోపల గుడి అండి, ఆయన గుడి. ఇక్కడే ఆయన సజీవ సమాధి అయ్యారండి, ఈ గుడిలోనే లోపల. అప్పుడు ఆ టైం టెన్ అండి, ten o'clock to eleven వరకు వన్ అవర్ గుడి క్లోజ్ చేస్తారంట. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. టెన్ అయింది, అప్పుడే క్లోజ్ చేశారు. లోపల కూడా వీడియో తీయనియరు కదండి, అందుకోసం లోపల తీయలేదు. గుడి లోపల గర్భగుడిలో ఆయన సమాధి అయిన చోట ఇదంతా ప్లేస్. ఇక్కడ దర్శించుకొని మేము బయటకు వచ్చామండి. ఇదంతా బయట గుడి ఆవరణం. ఇక్కడ చెట్టు ఉంది, ఆ చెట్టు కిందనే కూర్చొని కాలజ్ఞానం చెప్పేవారంట ఆయన. ఆయన చెప్పినవన్నీ చాలా జరిగాయి కదండి. అప్పట్లో తీవ్ర వ్యాధి వచ్చి చాలా జనులు చనిపోతారని చెప్పారంట చాలామంది. నిజంగానే కలరా వ్యాధి వచ్చి చనిపోయారంటండి అప్పట్లో. ఇంకా ఒక మహిళ పదహారు సంవత్సరాలు రాజ్ రాజ్యాన్ని పాలిస్తుందని చెప్పారంట. నిజంగానే మన ఇందిరాగాంధీ గారు పదహారు సంవత్సరాలు మనని మన భారతదేశాన్ని పాలించారు కదండి, అది నిజమే కదా. ఇంకా యాగంటి బసవన్న కూడా రోజు రోజుకి పెరుగుతూ ఉంటుందంట. ఒకరోజు రంక వేస్తుందని కూడా చెప్పారంట. నిజంగానే పెరుగుతూ వస్తుంది బసవన్న, అది కూడా నిజమే కదండి. ఆయన చెప్పినవన్నీ కాలజ్ఞానంలో రాసినవన్నీ జరుగుతున్నాయి. ఇదంతా గుడి వాతావరణం అండి. ఇదంతా ఇక్కడ నుంచి ఒక కిలోమీటరు దూరంలో ఆయన నివసించిన ఇల్లు ఉందండి అక్కడ. మళ్ళీ అక్కడికి వెళ్ళామండి మేము. ఇది అండి ఆయన నివసించి ఆయన చేత్తో ఆయన స్వయంగా ఆయన చేతితో చెక్కిన బావి ఉందండి ఇంట్లో.
కి.
చూడండి ఎలా ఉందో బావి. ఇప్పటి వరకు కూడా దాంట్లో వాటర్ ఉన్నాయండి. అవి తీయగా ఉంటాయంట నీళ్ళు. చూడండి, కనిపిస్తున్నాయి కదండి నీళ్ళు.
ఆయన నివసించిన ఆయన ఇల్లు వాతావరణం ఇదంతా, ఆవరణం, ఇల్లు ఆవరణం అండి ఇదంతా. చూడండి ఎలా ఉందో. మా అబ్బాయి ఆ హౌల్లోకి చూస్తున్నాడు లోపల ఎలా ఉందని. చూడండి, శిథిలావస్థలో ఉంది కదండి. ఇదంతా రచ్చబండ అంట అండి. ఆయన ఇక్కడ కూర్చొని చెప్పేవారంట ఏదైనా ప్రాబ్లం ప్రాబ్లమ్స్ వస్తే. అక్కడి నుంచి కొద్ది పక్క దూరంలో ఆయన కూతురైన ఈశ్వరమ్మ ఈశ్వరమ్మ గుడి ఉందండి అక్కడ పక్కనే. ఆయన తండ్రి చెప్పిన విషయాలు ఆమె కూడా కాలజ్ఞానంలో బోధించిందంటండి. చూడండి, ఆయనకు ఐదుగురు కొడుకులు, ఒక కుమార్తె అండి. ఆమెను ఈశ్వరమ్మ. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.